Vaikapa కోటకు బీటలు వారుతున్నాయి. ఆ పార్టీలో ఎంపీలు, ఎమ్మెల్యేలకు భ్రమలు తొలగుతున్నాయి. జనంలో తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకుంటున్న వైకాపాలో కొనసాగితే ప్రజలతో తమ సంబంధాలు తెగిపోతాయనే భయంతో ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెప్పేస్తున్నారు. పార్టీలో కొంత అనిశ్చితి ఏర్పడింది. క్యాడర్ను గందరగోళంలోకి నెట్టే పరిస్థితులు నెలకొన్నాయి. వాటికి నేను బాధ్యుడిని కాను. అందువల్లే ఆ గందరగోళానికి తెరదించేందుకే పార్టీకి, ఎంపీ పదవికి రాజీనామా చేస్తున్నా అని వైకాపాకు చెందిన నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మంగళవారం ప్రకటించారు. వైకాపాలో నెలకొన్న అనిశ్చితికి ఈ ఎంపీ చేసిన వ్యాఖ్యలు అద్దం పడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జగన్తో కంటే జనంతో ఉండడమే తమ రాజకీయ భవిష్యత్తుకు మంచిదని భావిస్తున్న నేతలు మెల్లగా వైకాపాను వీడుతున్నారు. పార్టీ అధిష్టానం ఆడుతున్న సీట్ల బంతాటకు బలైపోతున్న వారితో పాటు పార్టీలో కనీస గౌరవం దక్కని బలహీన వర్గాలకు చెందిన నేతలు ఆ పార్టీకి దండం పెట్టేసి బయటపడుతున్నారు. పెనమలూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి కొలుసు పార్థసారథి, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి పార్టీలో తమకు జరిగిన అవమానంపై బహిరంగంగానే మాట్లాడారు. దీంతో పెనమలూరులో పార్థసారథి స్థానంలో మంత్రి జోగి రమేష్ను పార్టీ సమన్వయకర్తగా నియమించారు. అప్పట్నుంచి పార్థసారథి స్తబ్దుగా ఉన్నారు. ఆయనతో ఇప్పటికే టీడీపీ నేతలు ఒకట్రెండు సార్లు భేటీ అయ్యారు. ఆయన వైకాపాను వీడడం ఖాయం. మరోవైపు గురజాల తన సొంత నియోజకవర్గమని గతంలో కాసు మహేష్ కోసం ఆగాలని అంటే వదిలేశానని, ఇప్పుడా సీటు తనకి ఇవ్వాలని జంగా కృష్ణమూర్తి కోరుతున్నారు. కుల సంఘాల ప్రతినిధులతో ఆయన సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. నా కుటుంబానికి పదవులు ఇచ్చామంటూ పార్టీ ముఖ్య నేతలు ప్రచారం చేస్తున్నారు. ఏ అధికారమూ లేని ఆ పదవులను ఏం చేసుకోవాలి? నేను ఒక చిన్న పనికి ప్రారంభోత్సవం కూడా చేయలేకపోయా. అందువల్లే ఆత్మగౌరవం కోసం పోరాడుతున్నా అని కృష్ణమూర్తి అంటున్నారు. వైకాపాను వీడేందుకు ఆయన దాదాపు సిద్ధమైపోయారు. వైకాపాలో రాజీనామాల జాబితా అంతకంతకు పెరిగిపోతోంది. ఇప్పటికే కర్నూలు, మచిలీపట్నం ఎంపీలు డాక్టర్ సంజీవ్ కుమార్, వల్లభనేని బాలశౌరి పార్టీకి, ఎంపీ పదవులకి రాజీనామా చేసేశారు. ఎమ్మెల్యేలు ఆళ్ల రామకృష్ణారెడ్డి, కాపు రామచంద్రారెడ్డి కూడా పార్టీని వీడారు. రామకృష్ణారెడ్డి కాంగ్రెస్లో చేరగా తాను, తన భార్య రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాల్లో పోటీ చేస్తామని రామచంద్రారెడ్డి ప్రకటించేశారు. నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మంగళవారం వైకాపాకు ఎంపీ పదవికి రాజీనామా చేశారు. తన స్థానంలో మరో అభ్యర్థిని నియమించేందుకు వైకాపా అధిష్టానం ప్రయత్నిస్తుండటంతో అవమాన భారంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. వైకాపా చేసిన సర్వేలో నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా శ్రీకృష్ణదేవరాయలకు అనుకూలంగా నివేదికలొచ్చాయి. ఈ లోక్సభ నియోజకవర్గ పరిధిలో వైకాపా ఎమ్మెల్యేలంతా శ్రీకృష్ణనే ఎంపీ అభ్యర్థిగా కొనసాగించాలంటూ ఇప్పటికే 4-5 సార్లు నేరుగా ముఖ్యమంత్రినే కలిసి పట్టుబట్టారు. వారెంత మొత్తుకున్నా నరసరావుపేటకు కొత్త అభ్యర్థిని తీసుకొచ్చేందుకే సీఎం మొగ్గు చూపారు. ముఖ్యమంత్రి ఒంటెద్దు పోకడ వల్లే ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు వైకాపాను వీడారు అని ఆ పార్టీ ఎమ్మెల్యేలే చెబుతున్న పరిస్థితి. ఈ ఎంపీ, ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ వినుకొండలో ఒక మాజీ ఎమ్మెల్యే చాలా సన్నిహితంగా ఉండేవారు. ఇప్పుడు ఎంపీ పార్టీని వీడడంతో ఆయనతో పాటు ఒక మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కూడా పార్టీని వీడతారంటున్నారు. వైకాపాకు గుడ్ బై చెప్పేందుకు మరికొందరు కూడా సిద్ధమవుతున్నారు. ఆలూరులో తనను తప్పించి జడ్పీటీసీ సభ్యుడు విరూపాక్షిని పార్టీ సమన్వయకర్తగా నియమించడంపై మంత్రి గుమ్మనూరు జయరాం తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. పలుమార్లు సంప్రదింపుల తర్వాత సీఎం ఆయన్ను కర్నూలు లోక్సభ సమన్వయకర్తగా నియమించారు. కానీ అప్పటి నుంచి మంత్రి పెద్దగా బయటకు రావడం లేదు. ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన మరుసటి రోజు తన వర్గీయులతో ఆయన సమావేశమయ్యారు. కార్యకర్తల అభిప్రాయం మేరకు నా నిర్ణయం ఉంటుంది, నాకు అనేక అవకాశాలున్నాయి అని చెప్పడం ద్వారా ఆయన వైకాపా అధిష్టానానికి ఒక హెచ్చరిక జారీ చేశారు. రెడ్డిల పెత్తనంలో తనకు అన్యాయం జరిగిందంటున్న నందికొట్కూరు ఎస్సీ ఎమ్మెల్యే ఆర్థర్ తన వర్గీయులతో ఇటీవలే సమావేశమై చర్చించారు. మరో పార్టీలో చేరాలా, స్వతంత్ర బరిలోకి దిగాలా అనే దానిపై త్వరలోనే నిర్ణయం ప్రకటిస్తారంటున్నారాయన. టీడీపీ ఎంపీ కేశినేని నానిని వైకాపాలోకి తీసుకునే కుట్రలో భాగంగానే తనకు అన్యాయం చేశారని తిరుపూరు ఎస్సీ ఎమ్మెల్యే రక్షణిధి ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. సీఎం పిలిపించినా కలిసేందుకు ఆయన వెళ్లలేదు. 2-3 రోజుల్లో తన నిర్ణయాన్ని ప్రకటిస్తానని ఆయన అంటున్నారు. తొలి జాబితాలోనే సీటు కోల్పోయిన సంతనూతలపాడు ఎస్సీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబుకు సుమారు 45 రోజుల తర్వాత సీఎం కార్యాలయం నుంచి పిలుపు వచ్చింది. సోమవారం ముఖ్యమంత్రిని కలిసేందుకు వెళ్లిన ఆయన జగన్ను కలవలేకపోయారు. అపాయింట్మెంట్ మరో రోజుకి మారిందని ఆయనకు అధికారులు చెప్పి పంపారు. సీఎం తనతో మాట్లాడే విధానం ఆధారంగానే ఆయన పార్టీలో కొనసాగడమా లేదా అనేది ఆధారపడి ఉంటుందని చెబుతున్నారు. ఒంగోలు సిట్టింగ్ స్థానాన్ని మాగుంట శ్రీనివాసులు రెడ్డికి కాకుండా మరో కొత్త అభ్యర్థికి ఇస్తామని సీఎం చెబుతున్నారు. దీంతో మాగుంట కూడా వైకాపాలో కొనసాగే అవకాశం లేదనేది స్పష్టమవుతోంది.